అందరికీ క్రీస్తునామమున వందనములు. ఒకసారి ఈ యొక్క మాటల్ని ఆలకించుడి. మరణము అనే యొక్క పదము వినగానే ప్రతి ఒక్క మనుష్యుడు ఆలోచన చేసే విధానం విచిత్రంగా ఉంటుంది. మరణము అనే మాట వినగానే లేదా చావు అనే యొక్క పదము వినగానే ప్రతి ఒక్క మనుష్యుడు ఏమని ఆలోచన చేస్తాడంటే, ఇంక ఎన్నటికీ ఆ యొక్క వ్యక్తి కనిపించడని, ఇక ఎన్నటికీ ఆ యొక్క వ్యక్తి తిరిగి రాడని, అంటే తన ఉనికి ఇక ఎన్నటికీ ఈ భూమిపై ఉండదు అని నిర్ధారణ చేస్తాడు. కనుక చాలా జాగ్రత్తగా గమనించండి. భూలోకంలో దేవుడు కుటుంబాలు కుటుంబాలుగా మానవ జాతిని ఏర్పాటు చేశాడు. కుటుంబము అనగా ఒక భార్య, ఒక భర్త, పిల్లలు. ఇది ఒక కుటుంబం. ఈ కుటుంబంలో నుంచి ఏదో ఒక రోజు ఆ యొక్క భార్య కావచ్చు, ఆ యొక్క భర్త కావచ్చు, లేదా బిడ్డలలో లేదా తల్లిదండ్రులలో ఎవరో ఒకరు ఆ యొక్క మరణాన్ని రుచి చూసే సమయం వస్తుంది. కానీ అందరం ఒక్కసారే ఆ యొక్క మరణాన్ని రుచి చూస్తారా అంటే అది చెప్పలేము. కానీ ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరు మరణాన్ని రుచి చూడవలసిన అవసరత ఉంది. అయితే మరణాన్ని రుచి చూసిన వారు వారి యొక్క అనుభవాలను, అనగా మరణం పొందేటప్పుడు వారి యొక్క అనుభవాలను వేరొకరితోటి పంచుకోవడానికి అవకాశం లేదు. కానీ మరణించేటప్పుడు ఎవరైతే మరణిస్తూ ఉన్నారో ఆ మరణించే వ్యక్తిని కల్లారా చూసేవాళ్ళు, అనగా వారికి వచ్చే ఆలోచన ఎలా ఉంటుందంటే, ఇక ఎన్నటికీ తాను తిరిగి రాడు, ఇక ఎన్నటికీ తను మనతో మాట్లాడడు, ఇక ఎన్నటికీ తను మనతో నవ్వడు, తను మనతో ఈ లోకంలో జీవించడు, తన ఉనికి ఇక ఎన్నటికీ ఉండదు అని మనుషుని యొక్క ఆలోచన ఉంటుంది. కానీ ఒక్కసారి ఆలోచన చేయండి. భూలోకంలో పుడుతున్నాము, కుటుంబాలు కుటుంబాలుగా మనుషులు విభాగింపబడతా ఉన్నారు, భార్యాబిడ్డలతో సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉన్నారు. కానీ ఏదో ఒక రోజు ప్రతి మానవుడికి మరణం వస్తుందనే విషయాన్ని మర్చిపోయి తనేం చేస్తూ ఉన్నాడంటే, నేను ఇలాగే నిరంతరం జీవిస్తూ ఉంటానే అని తన కోసం లేదా తన కుటుంబం కోసం, తన భార్యాబిడ్డల కోసం, ధన సంపదల కోసం పరిగెత్తుతూ ఉన్నాడు. ఈ యొక్క పరుగులు దేనికోసము అని తన గురించి తను ఆలోచన చేసుకుంటే, తన కొరకు తాను ఏర్పాటు చేసుకున్న చిక్కుముడులను విడదీసుకోవడానికి ఎంతగానో ప్రయాసపడతా ఉంటాడు.
కానీ జాగ్రత్తగా గమనించండి, మరణిస్తే మరో లోకం ఉందని ఏ మానవుడు కూడా మరణించి వచ్చి చెప్పల. మరి అది నిజమేనంటారా? భూలోకంలో ఒక జీవితం ముగిసిపోతుంది, మరొక లోకంలో మరొక జీవితం మొదలవుతుందని చాలామంది చెబుతూ ఉంటారు. దీనికి ఆధారాలు ఉన్నాయా? ఉంటే ఎక్కడ ఉన్నాయి? చనిపోయిన వ్యక్తి ఆ యొక్క మరొక లోకానికి వెళ్ళి తమ యొక్క అనుభవాలను చెబుతా ఉన్నాడా? ఎక్కడ ఉంది ఇది? ఎవరు చెప్పారు? ఎవరితో చెప్పారు? ఒకవేళ చెబితే ఎందుకు చెప్పారు? ఒకవేళ చెప్పిన వారు ఏమని చెప్పారు? కనుక ఇలాగూ ఆలోచించాలి. జాగ్రత్తగా గమనించి మిత్రమా, నీ యొక్క జీవితం దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్, దేవుడిచ్చిన ఆయుష్ని జాగ్రత్తగా భూలోకంలో దేవుని కొరకు ఉపయోగించటానికి ఆలోచన చెయ్యి. నీ ఇష్టం వచ్చినట్లుగా నీ కొరకును, నీ కుటుంబం కొరకునో, నీ విలాసవంతమైన జీవితాన్ని జీవించుట కొరకునో నీవు అనుభవించావనుకో, మరొక లోకం ఉంది అనే విషయము నువ్వు మర్చిపోయావు గనుక మరొక లోకంలో నువ్వు ప్రవేశించినప్పుడు అయ్యో నేను ఎందుకు నా జీవితాన్ని వృధా చేసుకున్నాను అని నీవు పశ్చాత్తాపడినను నీకు ప్రాయశ్చిత్తము దొరకదనే విషయాన్ని గమనించు మిత్రమా. కనుక మరి యొక్క కాన్సెప్ట్ అనగా మరి యొక్క ఎపిసోడ్లో ఈ యొక్క సందేశాన్ని గురించి మనము బైబిల్ వాక్యాలు ఆధారములతో మనం మాట్లాడదాము. కనుక మరణిస్తే ఏం జరుగుతుంది? మరణించిన వ్యక్తి తిరిగి వచ్చి ఇదిగో మరణించిన వ్యక్తి పలానా చోటికి వెళ్తాడు, పలానా ప్రాంతానికి వెళ్తాడు, మరణించిన వ్యక్తికి మరొక జీవితం ఉన్నదనే విషయాన్ని ఎవరు చెప్పలేదు అని చాలామంది అనుకుంటున్నారు. అయితే చచ్చి వచ్చి ఎవరైనా ఇదిగో నరకం ఉందని చెబితే నేను నమ్ముతాను అనేవారు కూడా భూలోకంలో లేకపోలా. అయితే చాలా జాగ్రత్తగా గమనించండి. నీ కనుల ముందు చూసేది నిజమని నువ్వు నమ్ముతావు, నీ కంటికి కనిపించనిది నిజమని కూడా నమ్మాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తగా గమనించండి. నీ కనుల ముందు చూసేది నువ్వు నిజమని నమ్ముతావు, కానీ నీ కంటికి కనిపించనిది నిజమని నమ్మాల్సిన అవసరత కూడా ఉంది. నీ మానవ దేహం నీ కంటికి కనిపిస్తుంది, కానీ నీ మానవ దేహాన్ని నడిపించే నీలో ఉన్న యొక్క శక్తి అనగా ఆత్మ నీ కంటికి కనిపించదు. కనుక నీ మానవ దేహం నివసించడానికి ఎలాగైతే భూలోకం ఉన్నదో అలాగే నీలో నివసించే ఆత్మ మరొక లోకంలో నివసించడానికి కూడా అదృశ్యమైన లోకం ఉన్నదని గమనించు.